స్థలం.
ప్రైవేట్ వాళ్ళది.
ఇది ఎవరి స్థలం కాదండి, ఇది మాది, మా స్వార్జితం అండి.
ఆ! హ్మ్. హ్మ్.
మేము వచ్చేసరికల్లా రెండు వేల పదమూడులో కొనుక్కున్నామండి.
ఓకే.
గుడివాడ వాళ్ళ దగ్గర కొనుక్కున్నాం మేము.
హ్మ్.
అలాగే మాలాగే రెండు వేల పదమూడులోనే దాదాపుగా ఈ నలభై రెండు మందిలో పది మంది రెండు వేల పదమూడులో చేసుకున్నారండి.
ఓకే.
మిగతా వాళ్ళందరూ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదమూడు, లాస్ట్ అండ్ లాస్ట్ రెండు వేల ఇరవై రెండు అండి.
హ్మ్. ఓకే.
ఈ చర్చి కోసం అని చెప్పి లాస్ట్ రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ చేశారు.
ఓకే.
అంటే రిజిస్ట్రేషన్లు అనేవి జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
న్యాయంగా వాళ్ళదైతే రిజిస్ట్రేషన్లు ఆపేస్తే కనుక మేము కూడా ఆగిపోయేవాళ్ళం.
ఓకే.
అంటే ఇప్పుడు మేము ఎవరి మీద కేసు పెట్టాలండి?
హ్మ్.
రిజిస్టర్ ఆఫీస్ మీద కేసు పెట్టాలా, లేకపోతే విధ్వంసం చేసిన వాళ్ళ మీద కేసు పెట్టాలా, లేకపోతే పోలీసులు లాయర్లు దగ్గరుండి చేశారు కాబట్టి మేము వాళ్ళ మీద కేసు పెట్టాలా?
హ్మ్. హ్మ్.
ఏం చేయాలండి?
హ్మ్.
ఇవాళ ఎన్నో తారీఖు?
తీసుకుంటున్నారు చేస్తాను
ఇవాళ పదమూడో తారీఖు.
పదమూడు.
పెట్టిన దానికే దిక్కులేదు.
టైం ఎంత అయిందండి?
ఆరు.
సాయంత్రం ఆరు గంటలైంది.
హ్మ్.
అంటే సాయంత్రం ఆరు గంటలైనా చీకట్లోనే కూడా మేము ఇక్కడే ఉంటున్నాం.
హ్మ్.
ఎందుకంటే ఏ టైంలో అధికారులు వస్తారని ఇప్పటి వరకు కూడా చివరి చూపుతో కూడా ఎదురు చూస్తున్నామండి.
ఆ!
మేము అర్జీ ఇచ్చాం, శనివారం అర్జీ ఇచ్చాం, సీఎం గారిని కలిసామండి. చూస్తాను, నా దృష్టికి వచ్చిందని చెప్పారండి సార్ గారు.
హ్మ్.
కానీ ఇంతవరకు ఏ అధికారులు అయితే రాలేదు.
హ్మ్.
అలాగే మేము సీఎం జగన్ గారిని కూడా కలిసామండి.
హ్మ్.
ఎందుకంటే మా బాధని మేము ఎక్కడైతే మా గోడు చెప్పుకుంటామో, ఎక్కడైనా న్యాయం జరిగిద్దేమో అని ఏ కోణంలో ఎవరైనా సరే మానవతా దృక్పథంతో చేస్తారనే మేము ఇంకా పోరాటం చేస్తామండి.
హ్మ్.
ఒక టీడీపీయే కాదు, వైసీపీయే కాదు, జనసేనే కాదు, కాంగ్రెస్ ఉన్నా సరే కాంగ్రెస్ని కూడా కలుస్తామండి. ఎందుకంటే మా ఆందోళన మాకు చెప్పలేని బాధ, వర్ణనాతీతం.
హ్మ్.
ఆఫ్టర్ ఆల్ ఒక రోడ్డు మీద పర్సు పోతేనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం కదా, అలాంటిది ఇంత విధ్వంసం జరిగింది, మేము ఉంటున్న గూడుని ఇల్లుని పడగొట్టారు అని అయ్యా దేహి అని చెప్పి చూశారు కదా, ఏం లేదు మట్టే. అయ్యా దేహి అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ లెటర్తో మేము రెడీగా ఉన్నాం. ఏమండి మేము లెటర్ అండి, మరి సెక్షన్ బుక్ చేశారు, లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ మీద మీరు యాక్షన్ తీసుకున్నారా?
సిబిఐ మీద
తీసుకోలేదు కదా. ఎంతసేపు అండి యాక్షన్ తీసుకోవడానికి? ఆఫ్టర్ ఆల్ చిన్న కేసునే పోలీస్ స్టేషన్లో ఇంత బారు చాటభారతాలు రాసి ఎఫ్ఐఆర్ రాసి దానికోసం పరిగెడతా ఉంటారు. మరి సామాన్య జనం ఇంత విధ్వంసం జరిగి స్టేట్ మొత్తం ఆల్మోస్ట్ యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా ద్వారా వరల్డ్ వైడ్గా వెళ్ళిపోయింది ఇష్యూ. ఇది జరిగి మూడో తారీఖు జరిగింది, ఇవాళ పదమూడో తారీఖు, మరి పది రోజులైంది కదా.
పదకొండు రోజులు ఇవ్వాలి.
అధికారులు రాకపోవటం ఏంటి, యాక్షన్ తీసుకోకపోవటం ఏంటి?
మధ్యలో మార్చారు.
మాకు టైం చూస్తేనేమో డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మాకు కోర్టు స్టే ఆర్డర్లోనే ఉన్నామండి.
వాళ్ళకన్నా వస్తుంది, వాళ్ళకుందా పంతొమ్మిది నుంచి కోర్టు
మరి ఇంకా ఎన్ని రోజులండి? ఇక దగ్గరకు వచ్చేస్తుంది. పంతొమ్మిది నుంచి మాకు కోర్టు సెలవులు, కోర్టు సెలవులంటే అసలు ఇంకా టైం చూడండి, కేవలం ఆరు రోజులు మాత్రమే.
కోర్టు సెలవు.
ఈ ఆరు రోజుల్లో మాకు ఎంత యాక్షన్ జరగాలి చెప్పండి? ఇళ్లను కూల్చేశారు, అధికారులు ఎవ్వరూ పట్టించుకుంది లేదు. మేము ఎక్కడికి వెళ్ళాలండి? మీ న్యాయం కోసం మెట్టు మెట్టు ఎక్కుతున్నాం కానీ మేము ఎవ్వరికీ కూడాను మేము తీవ్రవాదులం కాదు, టెర్రరిస్టులం కాదు, మావోయిస్టులం కాదండి. సామాన్య జనం అండి మేము. సామాన్య జనానికి ఇంత కష్టం వస్తే కనుక ఎవరిని ఆశ్రయించాలండి? మాకేం అర్థం కావట్లేదండి. మేము ఎక్కడియో ఎవరియో మేము బతిలాడట్లేదండి. మేము కొనుక్కున్న భూముల్ని మాయండి అవి. మేము స్వార్జితంగా కొనుక్కున్న భూముల్ని మేము అడుగుతున్నామండి. ఇంత ఘనంగా వైరల్ అవుతుంది ఈ న్యూస్. మరి అధికారులు ఏం చేయాలి అనేది మేమైతే అంత చదువులు చదువుకోలేదండి, మాకు తెలియదు. యాక్షన్ ఎలా తీసుకోవాలో కూడా మాకు తెలియదు. కానీ ఇంత రోడ్డును పడుతున్నారు చూడండి ఎలా ఉందో. ఇంత రాత్రిపూట కూడా చూపించండి ఒక్కసారి. ఇంత రాత్రిపూట కూడా మేము ఇక్కడే ఉన్నామండి. మరి ఇప్పటికైనా ఎవరైనా స్పందిస్తారా అని చెప్పి అదే ప్లకార్డులు పట్టుకొని కూర్చున్నాము. అధికారులు వస్తారు, వాళ్ళు ఏ టైం అయినా వస్తే మేము కనీసం వాళ్ళకి మా బాధను చెప్పుకోవడానికైనా మేము ఉండాలి, ఇక్కడే ఉండాలి, వస్తారు అని ఎదురు చూపుతూనే చూస్తున్నాము.
కోడి బస్తాలు
అంటే కూల్చేటప్పుడు ఏమైనా నోటీసులు ఏమైనా
ఇప్పటికైనా
ఒక మీటర్ లాస్ట్
ఇచ్చారా అండి?
నోటీసులు అసలు బిఎంసి వాళ్ళ దగ్గర నుంచి నోటీస్ రావాలి, కరెంట్ ఆఫీస్ నుంచి నోటీస్ రావాలి, అండ్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మాకు నోటీస్ రావాలి.
లేదా అక్కడ మీ దగ్గర
అలాంటిది ఏ నోటీసు లేకుండా పొద్దున పొద్దున్నే ఆరింటికి వచ్చి జేసీబీలు తీసుకొచ్చి మొత్తం ముట్టడించేసేసి అన్ని వైపులా ముట్టడించారండి.
లేదు లేదు, గ్లాస్ దగ్గర మీడియా వాళ్ళు చూస్తున్నారండి.
మేము ఈ ప్లేస్లోంచి మేము ఎక్కడికి వెళ్ళటానికి కూడా మాకు ఇక వే అనేది లేదు.
ఇక్కడ ఉన్నాయి తెలుసు. అక్కడ అక్కడ మగవాళ్ళు ఏమేస్తారు, కొంచెం వర్షాలు పెట్టమంటారు.
మేము మధ్యలో ఉండిపోయాము. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు ఏం భయం వేసిందంటే మేము ఇంకా వాళ్ళకి ఎదురెళ్ళాము అంటే మాకు కేసులు పెట్టైనా సరే మమ్మల్ని మూయించడానికో లేకపోతే కనుక ఆ జేసీబీల కింద మేము చచ్చిపోయినా పర్లేదు అనుకుంటారో కూడా మాకు తెలియదండి.
కట్టలు పెడితే కూల్.
కానీ కంటి ముందు ధ్వంసం చేస్తుంటే అలా నిస్సహాయులుగా నలభై రెండు మంది కూడాను ప్రాధేయపడుతూ, అంటే ఏ కోణంగా అయినా వాళ్ళకి మానవతా దృక్పథంతో అయ్యో పాపం పెళ్ళాం పిల్లలతో ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు, నోరు లేని జీవాలు ఉన్నాయి, వాళ్ళు ఏ రకంగా అయినా కొద్దిగా అయినా ద దయామయులుగా ఉంటారేమో అని చెప్పి వాళ్ళని ప్రాధేయపడుతూ ఏడుస్తూ ఉన్నామండి. అయ్యా ఆపండి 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 ఏడుస్తూ బ్రతిమలాడామే కానీ అసలు ఎవరికీ కరగలేదండి. ఎంత కరగకపోవటం ఏంటండి? అంత కూలుస్తున్నా కూడాను పోలీసులు ఉన్నా, లాయర్లు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అంత పెద్ద సొసైటీ అండి అది. మరి అంత పెద్ద సొసైటీ అయినప్పుడు సామాన్య జనాన్ని ఇలాగా ధ్వంసం చేస్తుంటే ఆ సొసైటీని ఎదిరించేవారు ఇంకెవరూ లేరా? రాష్ట్రంలో అంత పెద్ద సొసైటీయా అది? చెప్పండి, నేను అదే ప్రశ్నిస్తున్నాను. వాళ్ళని ఎవరు కూర్చోబెట్టలేరా అండి? కూర్చోబెట్టి అరే బాబు వాళ్ళకి న్యాయం చేయండి రా పాపం రోడ్డు మీద ఉన్నారని ఏ నాయకుడు వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడడానికి కూడా ఎవరు ముందుకు రారా అండి?
మేమేం చేయాలి చెప్పండి?
మంచి.
మా పరిస్థితి ఏం బాగాలేదు. దయచేసి అర్థం చేసుకొని అధికారులు స్పందించి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. నమస్తే.